అధ్యక్ష గురుజాల జగన్ గారు పదకొండు పదకొండు ఇరవై ఇరవై నాలుగులో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా లేఖ రాశారు అధ్యక్ష దాంట్లో చాలా స్పష్టంగా చిత్తూరు నియోజకవర్గంలో ఒక యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని ఆయన కోరుతూ కూడా జరిగింది అధ్యక్ష అధ్యక్ష వాస్తవంగా జిల్లా విభజన తర్వాత చిత్తూరు ఇప్పుడున్న చిత్తూరు జిల్లాలో ఒక ప్రభుత్వం పరంగా ఒక డ్రవిడియన్ యూనివర్సిటీ ఉంది ప్రైవేట్ యూనివర్సిటీలో ఒక అపోలో యూనివర్సిటీ మాత్రమే ఉంది అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఇచ్చిన ఆదేశాలు చాలా స్పష్టంగా ప్రతి జిల్లాలో కనీసం ఒక ప్రైవేట్ కానీ ప్రభుత్వ యూనివర్సిటీ ఉండాలి ఆ దిశగా మీరు పనిచేయాలని ఆయన చెప్పారు అధ్యక్ష జగన్ గారు చెప్పినట్లు డ్రవిడియన్ యూనివర్సిటీ అనేది మోర్ లాంగ్వేజ్ స్పెసిఫిక్గా యూనివర్సిటీ ప్రైవేట్ భాష గురించి ఏర్పాటు చేసిన యూనివర్సిటీ కనుక వేరే రకంగా యూనివర్సిటీ ఏర్పాటు చేయాలి చిత్తూరు జిల్లాలో కోరారు అది తప్పనిసరిగా ఆయన పైన కూడా బాధ్యత ఉంది నా పైన కూడా బాధ్యత ఉంది ఇద్దరు కలిసికట్టుగా ఒక యూనివర్సిటీ ఏర్పాటు చేపిచ్చే దిశగా పనిచేస్తామని గౌరవ సభ్యులు కూడా నేను తెలియజేస్తున్న అధ్యక్ష అదేవిధంగా నిర్మల దివ్య గారు అడిగారు అధ్యక్ష అధ్యక్ష గత ప్రభుత్వం జూనియర్ వ్యవస్థని అంటే ప్రభుత్వ జూనియర్ కళాశాలని నిర్వీర్యం చేశారు హై స్కూల్ ప్లస్ అన్న విధానం తీసుకొచ్చి అక్కడ సబ్జెక్ట్ టీచర్స్ లేకుండా చేశారు అధ్యక్ష దానివల్ల పిల్లలకి అన్యాయం చేసిన వారు మార్కులు సరిగా రాలా పర్ఫార్మెన్స్ లేకుండా పోయింది అధ్యక్ష కూటమి అంటే ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత అది మొత్తం ప్రక్షాళం చేశాం కరికులం ఇంప్రూవ్ చేశాం జూనియర్ కళాశాలని బలోపేతం చేశాం అధ్యక్ష ఈరోజు నేను గర్వంగా చెప్తున్నాను అధ్యక్ష సుమారుగా ఫార్టీ పర్సెంట్ ఇంప్రూవ్మెంట్ తీసుకొచ్చావు అధ్యక్ష అడ్మిషన్స్లో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఇంప్రూవ్డ్ అడ్మిషన్స్ అక్కడ మేము మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసాం ఉచితంగా పుస్తకాలు ఇస్తున్నాం కంపిటేటివ్ ఎగ్జామ్స్కి కావాల్సిన మెటీరియల్ కూడా ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మేము అందిస్తున్నాం అధ్యక్ష మా లక్ష్యం ఒకటే ప్రైవేట్ కళాశాలతో ధీటుగా ప్రభుత్వ జూనియర్ కళాశాల మేము తీర్చిదిద్దాం కంటెంట్ తయారు చేసాం డిజిటల్ కంటెంట్ తయారు చేసాం పర్ఫార్మెన్స్ ఎవ్రీ వీక్స్ కూడా పరీక్షలకి పోటీ పరీక్షలకి ప్రిపేర్ చేసే విధంగా ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నాం దానికి కాల్సిన టెక్నాలజీ ఇవాల్యుయేషన్ కూడా చేస్తున్నాం అధ్యక్ష అది ఒక భాగం రెండోది ఎనిమల దివ్య గారు కోరినట్టు అధ్యక్ష కొంచెం వివరాలు తీసుకుంటాం మేడం గారి దగ్గర నుంచి ఎందుకంటే మండలానికి ఒక్క జూనియర్ కళాశాల అనేది నేను తీసుకున్న తొలి నిర్ణయం సో ఆ మండలంలో ఆల్రెడీ జూనియర్ కళాశాల ఉందా లేదో అంటే రెడీగా నా దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు అధ్యక్ష గౌరవ సభ్యురాల దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని మండలానికి ఒక జూనియర్ కళాశాల ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దానికి కట్టుబడి ఉంటాం రాబోయే రెండు సంవత్సరాల ప్రక్రియ పూర్తి చేయాలనే దిశగా మేము అడుగులేస్తాం థ్యాంక్ యూ జగన్మోహన్ గారి ఆశయం నెరవేరాలని కోరుకుంటున్నాం ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు అధ్యక్ష